అమెరికా అయితే మళ్ళీ 16వ 17వ సరి షట్ డౌన్కి అయితే వెళ్తుంది. షట్ డౌన్ దిశగా ఎందుకు వెళ్తుందంటే ట్రంప్ తీసుకొస్తున్నటువంటి నిర్ణయాలు. ఇప్పుడు ఫెడరల్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి తాత్కాలిక బిల్లులు ఏవైతే ఉన్నాయో ఈ బిల్లుల్ని ఇప్పుడు డెమోక్రాట్లు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఆరోగ్య బీమా సబ్సిడీ విషయంలో దాన్ని పొడిగించాలి అని వాళ్ళైతే కండిషన్ పెట్టారు. ఇప్పుడు రిపబ్లికన్లు ఏమంటున్నారు అంటే ట్రంప్ ప్రభుత్వం ఏమంటుందంటే ఇది ఇప్పుడు కాదు, బడ్జెట్ సమావేశాల్లో దీని గురించి చర్చిద్దాం, ఇప్పుడైతే ఈ బిల్లులు పాస్ చేయండి అంటున్నారు. అలాగైతే మేము కుదరదు, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ బిల్లులు పాస్ చేయము, దీని గురించి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని వాళ్ళు అంటున్నారు డెమోక్రాట్లు. ఎందుకంటే ఇప్పుడు ట్రంప్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు మళ్ళీ. ఒకవేళ మీరు బిల్లులు కనుక పాస్ చేయకపోతే నేను డెమోక్రాట్లు ఉద్యోగాలే పోతాయి మొదటగా, ఇక ఆలోచించుకోండి అని వాళ్ళు బెదిరిస్తున్నాడు. దాంతో ఇప్పుడు డెమోక్రాట్లు మరింత కోపంగా ఉన్నారు. నువ్వు మమ్మల్ని బెదిరిస్తావా అంటే అధికారం అనేసరికి నీకు ఇలా ఉందా అన్న విధంగా ఇప్పుడు అక్కడ ట్రంప్ మీద వాళ్ళందరూ గుర్రుగా ఉన్నారు. ఒకవేళ ఈ బిల్లులు కనుక పాస్ అవ్వకపోతే అమెరికాలో షట్ డౌన్ ఏర్పడుతుంది. అంటే కార్యాలయాలు, మ్యూజియంలు, జాతీయ పార్కులు, మిగతా చిన్న చిన్న అత్యవసరం కానీ అన్నీ మూతపడిపోతాయి. దానివల్ల ప్రజలకు ఇబ్బంది. అంటే ఇప్పుడు పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది, రక్షణ వ్యవస్థ పనిచేస్తుంది, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థ పనిచేస్తుంది, కానీ ఈ వీసాల ప్రాసెసింగ్ ఆగిపోతుంది. అంటే మనకు కూడా ఎంతో కొంత ప్రభావం పడుతుంది. ఈ వీసాల ప్రాసెసింగ్ ఆగిపోయిందంటే ఇంచుమించు దాని మీద 2 వారాల సమయం పడుతుంది. అంటే ఇప్పుడు ఒక 2 రోజులు 3 రోజులు షట్ డౌన్ జరిగితే అది వారం రోజులు ఎఫెక్ట్ పడుతుంది. దాన్ని ఇప్పటికే 1981 నుంచి ఇప్పటి వరకు 15 సార్లు షట్ డౌన్కి వెళ్ళింది. 2018లో కూడా ట్రంప్ హయాంలో ఒకసారి షట్ డౌన్కి వెళ్తే 40 రోజులు షట్ డౌన్ అయింది. అంటే మొత్తం ఫెడరల్ బిల్లులన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో వీళ్ళందరికీ జీతాలు చెల్లించకపోతే వాళ్ళు మూసేస్తారు, క్లోజ్ చేసేస్తారు, మనలాగా కాదు. అయితే సైనికులకి వీళ్ళు మాత్రం పనిచేస్తారు కానీ వాళ్ళకి కూడా జీతాలు రావు, వాళ్ళకి తర్వాత వస్తాయి ఆ జీతాలన్నీ. ఇది ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితి.